వేడివేడి అన్నంలో ఎల్లిపాయ కారం వేసుకుని తింటాం, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇందులో నెయ్యి వేసుకుని తింటే అబ్బా ఏం రుచిగా ఉంటుందండి.
ముందుగా మూడు చెంచాల కారం వేసుకుందాం. ఒక అర చెంచా జీలకర్ర,
రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి.
ఇదంతా బాగా దంపుకొని ముప్పై వెల్లుల్లిపాయ రెబ్బలండి బాగా దంపుకోవాలి.
వెల్లిపాయ ఉప్పు కలిసింది కదా, దాంట్లో నుంచే వచ్చే నీటితోనే ఈ కారం ముద్ద ముద్దగా తయారవుతుంది అనమాట. చూసారా ఎలా ముద్ద కడుతుందో, చూసారా ఎలా ఉందో. ఇది మన ఎల్లిపాయ కారం. వాసనకు తినాలనిపిస్తుందండి. అబ్బా ఎల్లిపాయ కారమా మజాకానా. ఎందుకే ఒక్కొక్కళ్ళు పల్లెలు పల్లెలు లాగుతారండి, పొలం గట్ల మీద కూర్చొని తినేవాళ్ళు. ఈ టేస్ట్ అదే.